హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ కార్డు మీ పార్ట్నర్ మనసులో ఉన్న ఒకే ఒక భావం చెప్తుందండి. తను దూరం అయ్యారు, కానీ వారి మనసు దూరం కాలేదు అని వారు అనుకుంటున్నారు. రాత్రుల్లో వారు ఆలోచించే విషయాలు ఎలా ఉన్నాయంటే, మీ నుండి తను ఎలా దూరం అయ్యారు అని ఆలోచిస్తున్నారు. వారు తమ నిర్ణయం మీద చాలాసార్లు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని దూరం చేయటం వల్లే వారికి బాధ కలుగుతుంది అని చెప్పి వారు అనుకుంటున్నారు. మీ ఆబ్సెన్స్ వారికి చాలా హెవీ అనిపిస్తుందండి. రాత్రి టైంలో మీరు లేని లోటు వారికి కనిపిస్తుందండి. మీ మాటలు, మీ కేరింగ్, మీ ప్రజెన్స్ అన్నీ మిస్ అవుతున్నారు వారు. తనలో తను ఏం తప్పు చేశాను అని రిఫ్లెక్ట్ చేసుకుంటున్నారన్నమాట. ఈ సపరేషన్ వారికి ఒక పెద్ద లెసన్ నేర్పింది అనుకుంటున్నారు. తన తప్పులు తనకి తెలిసొచ్చాయి, తన ఈగో వల్ల ఇవన్నీ జరిగినాయి అనుకుంటున్నారు. తన ఇన్సెక్యూరిటీ వల్ల, తన ఇంపల్సివ్ డెసిషన్స్ వల్ల ఇవన్నీ జరిగినాయి అని వారు స్పష్టంగా గుర్తించారన్నమాట. మీరు లేనిదే వారు లైఫ్ సాఫీగా ఉండదని వారు ఫీల్ అవుతున్నారు. మీకు చెప్పడానికి ధైర్యం చాలటం లేదు. మనసులో మీ ప్రజెన్స్ని మరవలేకపోతున్నారు. మీరు లేని జీవితం మనశ్శాంతి లేదు, సుఖం లేదు అని ఫీల్ అవుతున్నారు. మీరు తిరిగి రావాలన్న ఆలోచన వారిలో ఎక్కువగా ఉంది. మీరు ఎలా మాట్లాడాలి, మీతో ఎలా మాట్లాడాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మీతో కన్వే చేయాలి అని వారు నైట్ టైం ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ ఒక పెద్ద భయం ఉందండి వారిలో. మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే లేట్ నైట్ థాట్స్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని డీప్గా మిస్ అవుతున్నారండి. రాత్రిళ్ళు వారి మనసు మీలోనే ఉంటుంది అని చెప్పచ్చు. వారి తప్పులు వారు గుర్తిస్తున్నారు. కరెక్ట్ టైం చూసి మీ దగ్గరకు రావాలని వారు అనుకుంటున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.